కాఫీ తోటలు వేస్తూ ఉన్నాం ఇక్కడ. అది బోల్డంత ఆదాయం వస్తూ ఉంది. అది ఇంటర్నేషనల్ బ్రాండ్ కూడా పోతూ ఉంది. కరెక్ట్గా నిన్న మన ముఖ్యమంత్రి గారి కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడుతూ 1 లక్ష ఎకరాలు అదనంగా దీన్ని చేయగలమా, దీని మీద చేస్తే మన పోడు భూములు కానీ, జిరాయితీ భూములు కానీ, పోడు పట్టాలు కానీ, జిరాయితీ పట్టాలు కానీ ఉన్నాయి గుర్తించారని. సో దీనివల్ల ఏం జరుగుద్ది అంటే, మీరు కనుక పని చెయ్యాలి అని అనుకుంటే మటుకు ఖచ్చితంగా దీనికి ఒక ఆదాయం వచ్చే మార్గాలు ఉన్నాయి, ఉపాధి వచ్చే మార్గాలు ఉన్నాయి. మనం ఈరోజు కూడా ప్రభుత్వం ఉన్న కష్టం ఏంటంటే, మనం పని చేయకుండా డబ్బులు రావాలి అంటే డబ్బులు రావు. నాలాంటి కూడా పని చేస్తేనే డబ్బులు వస్తాయి. పని చేయకుండా మనం కూర్చోబెట్టి ఒక్కటి చాలా స్పష్టంగా ఉంది, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పని కల్పించడానికి సంసిద్ధంగా ఉన్నాం, ఉపాధి కల్పించడానికి సంసిద్ధంగా ఉన్నాం. అలాగే ఎలాగ మనం ఉపాధి కల్పించవచ్చు అంటే, మీ అందరికీ అక్కడ అమ్మ మీరు దింసా నృత్యం చేస్తారమ్మా మీరు. ఇప్పుడు వాళ్ళకున్న కళ స్కిల్, వాళ్ళకి డబ్బులు ఇచ్చే స్కిల్ అవ్వాలి, అది డబ్బులు ఇచ్చే ఒక స్కిల్ అవ్వాలి అది. ప్రతిసారి ఇప్పుడు మన సాంస్కృతిక శాఖలో ఏం చేస్తున్నారు టూరిజంలో అంటే, వాళ్ళు కూర్చోబెట్టి ఒక 10 మంది 20 మంది వస్తే వాళ్ళకి ఏదైనా మిగతా జిల్లాలకు పోయినా ఎటు పోయినా కానీ వాళ్ళకి డబ్బులు వచ్చే పని ఉపాధి కల్పించాలి. ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి ఒక కురిడి గ్రామానికి నేను కలెక్టర్ గారిని ముందు అడుగుతున్నా, ముందు ఇక్కడ సామూహికంగా ఇక్కడ కూర్చోబెట్టి కలెక్టివ్ ఫార్మింగ్ ఏదైనా చేయగలమా, ఇక్కడ ఉపాధికి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేది. ఇక్కడ ఉసిరి, లెమన్ గ్రాస్ కానీ, పాము రోజు ఏంటిది, ఆరోమాటిక్ ప్లాంట్, ఓకే, దవనం లాంటి మొక్కలతో పాటు బ్లూబెర్రీస్, డ్రాగన్ ఫ్రూట్, యాపిల్, ఇది మన లంబసింగిల్ యాపిల్ ఉంటుంది, అది మన ఇక్కడ కూడా పండొచ్చు, స్ట్రాబెర్రీ.